You Ganiraju, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈ నెల 28వ తేదీన అఖిల భారత రైతు కూలీ సంఘం ఏఐకేఎంఎస్ రాష్ట్ర కార్యవర్గం ఆధ్వర్యంలో విజయవాడలో భూమి సమస్యలపై రాష్ట్ర సదస్సును నిర్వహించబోతూ ఉన్నాం. ఈ సదస్సును జయప్రదం చేయాల్సిందిగా రైతు కూలీలకి, వ్యవసాయ కూలీలకి, ప్రజానీకానికి ఏఐకేఎంఎస్ రాష్ట్ర కార్యవర్గం పిలుపునిస్తూ ఉంది. గత ఐదు దశాబ్దాలుగా ఏఐకేఎంఎస్ రైతు కూలీల సమస్యల మీద, కౌలు రైతుల సమస్యల మీద పోరాటం చేస్తూ ఉంది. మరీ ముఖ్యంగా తెలంగాణ నక్సల్బరీ, శ్రీకాకుళం గోదావరిలోయ పోరాటాల స్ఫూర్తితో దున్నేవానికే భూమి కోసం పనిచేస్తూ ఈ రాష్ట్రంలో 10 లక్షల ఎకరాలకు పైగా పోడు భూముల్ని, బంజరు భూముల్ని, దేవస్థాన ధర్మాదాయ భూముల్ని పేదలకు పంపిణీ చేసినటువంటి చరిత్ర ఏఐకేఎంఎస్కు ఉంది. అటువంటి పోరాట చరిత్ర కలిగినటువంటి ఏఐకేఎంఎస్ భూమి సమస్యల మీద రాష్ట్ర సదస్సు నిర్వహించుకోబోతూ ఉంది. ఎందుకంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోదీ ప్రభుత్వం రైతాంగానికి వ్యతిరేకమైనటువంటి విధానాల్ని అవలంబిస్తూ ఉంది. అలాగే వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ఈరోజు పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే 2020లో 3 రైతు వ్యతిరేక నల్ల చట్టాలని తీసుకొచ్చింది. ఈ నల్ల చట్టాలను రద్దు చేయాలనే దాదాపు 13 నెలల పాటు రైతాంగం లక్షలాది మంది ఢిల్లీని చుట్టుముట్టారు. 13 నెలల పాటు ఆందోళన చేశారు. 720 మంది రైతులు అమరులైనటువంటి పరిస్థితి ఉంది. ఆ ఉద్యమ ప్రభావంతోనే మోదీ ప్రభుత్వం 3 నల్ల చట్టాలను కూడా వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు దొడ్డిదారిన మరి కార్పొరేట్ శక్తులైనటువంటి అదాని, అంబానీలకి అప్పగించడానికి ఈరోజు డిజిటల్ అగ్రిమిషన్ పేరుతోటి, కార్పొరేట్ వ్యవసాయక విధానాల పేరుతోటి ఈరోజు మరింత ముందుకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని కాపాడుకోవడం కోసం రైతు కూలీలు, ప్రజానీకం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఈరోజు మన మీద ఉంది. మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు కూటమి ప్రభుత్వం రైతే రాజు, రైతే దేశానికి రాష్ట్రానికి వెన్నుముకని మాట్లాడిన వాళ్ళు ఈరోజు రైతానికి ఇవ్వాల్సినటువంటి 20,000 అన్నదాత సుఖీభవ పథకం దాదాపు 8 నెలలు ఈ ప్రభుత్వ అధికారం చేపట్టి అవుతూ ఉంది. అయినప్పుడు కూడా ఎందుకు ఇవ్వట్లేదని ఈరోజు మేము వీళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా పేదలకి సెంటు భూమి పంచడానికి లేవనేటువంటి ఈ పాలకవర్గాలు ఈ రాష్ట్రంలో 5 లక్షల ఎకరాల భూముల్ని ఈరోజు రిలయన్స్ కంపెనీకి ఎట్లా అప్పగిస్తూ ఉన్నారని ఈరోజు మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ముఖ్యంగా రైతాంగ పంటలకి గిట్టుబాటు ధరలు కల్పించండి. ఇప్పటికీ రాష్ట్రంలో 5 లక్షల ఎకరాల్లో మిర్చి పంటని పండించినటువంటి రైతులు ఈరోజు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు పంట దిగుబడి తగ్గిపోయింది. దాదాపు కింటాకి 8,000 నుంచి 12,000 రూపాయలు ఈరోజు పలుకుతూ ఉంది. దాదాపు 2 లక్షలు 3 లక్షలు ఎకరానికి పెట్టుబడి పెట్టి అప్పులు ఊబిలో కూరుకుపోతున్న పరిస్థితుల్లో మీరు కేవలం 11,781 రూపాయలు కేటాయిస్తామని ప్రకటించడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా మీరు ఆలోచించండి. రైతులకు మిర్చి పంటకి కనీసం 25,000 రూపాయలు గిట్టుబాటు కల్పించాలని ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఆ క్రమంలో మొత్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగానికి, వ్యవసాయ కూలీలకి, కౌలు రైతులకి, ప్రజానీకానికి వ్యతిరేకంగా తీసుకొస్తున్న విధానాల మీద ఏఐకేఎంఎస్ సుదీర్ఘంగా పోరాటం చేస్తూ ఉంది. ఆ క్రమంలో ఈ రాష్ట్ర సదస్సుని నిర్వహించబోతున్నాం. ఈ రాష్ట్ర సదస్సుకి నల్లమడ రైతు సంఘం నుంచి డాక్టర్ కొల్ల రాజమోహన్ గారు, అలాగే అఖిల భారత రైతు కూలీ సంఘం జాతీయ అధ్యక్షులు పి టాన్య గారు, అలాగే రైతు సంఘాల సమన్వయ సమితి కన్వీనరు వడ్డే శోభనేశ్వరరావు గారు, ఇంకా అనేక మంది ప్రముఖులు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర సదస్సును విజయవంతం చేయాలని రైతు కూలీలకి, వ్యవసాయ కూలీలకి, ప్రజానీకానికి ఏఐకేఎంఎస్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎం రామకృష్ణ, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ నగర కార్యదర్శి. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు భూమి ఒక కేంద్రంగా ఉంటూ కార్పొరేట్ ప్రైవేట్ సంస్థలకి ఇప్పుడున్నటువంటి పాలకవర్గాల అప్పజెప్పేటువంటి విధానాలే కొనసాగుతూ ఉన్నాయి. స్వామినాథన్ రూపొందించినటువంటి సిఫార్సుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం అమలు చేయట్లేదు. ఈరోజు వేల లక్షల కోట్ల భూమి మిగులు భూమి ఉంది, దేవాదాయ భూమి ఉంది, ధర్మాదాయ భూములు ఉన్నాయి, అట్లా మిగులు భూమి ఉంది. సెంటు భూమి లేక కనీసం గూడు లేనటువంటి ప్రజలు లక్షల కోట్ల మంది ఈరోజు భారతదేశంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పేసి అని చెప్తూ ఉంది. వాళ్ళకి ఎకరం చెప్పిన పంచినా కానీ ఇంకా భూమి మిగిలిపోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఒక సెంటు భూమి ఇచ్చి మేము భూమి ఇచ్చామని చెప్పేసి అని పాలకవర్గాలు చెప్పుకుంటూ ఉన్నాయి. ఈరోజు 2 సెంట్లు భూమి ఇళ్ల స్థలానికి ఇస్తామని చెప్పేసి అని అంటున్నారు. ఈరోజు మిగులు భూమిని, దేవాదాయ భూముల్ని, బంజరు భూముల్ని, ఈ భూముల్ని పేదవాళ్ళకు పంచాలని చెప్పేసి అని అఖిల భారత రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. అలాగే సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మిగులు భూములన్నింటిని కూడా పంచండి అని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. రైతులకి గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారో ఆ ఆత్మహత్యలు నిరోధించడానికి, ఇప్పుడు మిర్చి రైతులు చేస్తున్నటువంటి ఆందోళన నిరోధించడానికి ప్రభుత్వం సరైనటువంటి సంస్కరణల్ని రూపొందించాలని చెప్పేసి అని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీగా ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు కూడా ప్రజలంతా కూడా సిద్ధమవుతారని చెప్పేసి అని ఈరోజు పాలక వర్గాలను హెచ్చరిస్తూ ఉన్నాం.